ఈరోజే ఎండ పొడి వెళ్ళింది అబ్బా. నిన్న మొత్తం వర్షమే, ఇంకా ఈరోజు మంచిగా ఎండ పొడి వెళ్ళింది. ఫుల్ ఎట్లా అంటే నిన్న ముసురు లెక్కనే ఉండే. ఇగో ఇక్కడ ఈ పాలకూర తెంపుకొని వంట చేసుకోవడం, టమాటాలు, వంకాయలు, అక్కడ చుక్కకూర ఉంది, అన్నీ ఇక్కడే. టమాటాలు ఇప్పుడు అమ్మ రొట్టి పచ్చడి అక్కడ నూరుతుంది కదా, అవి కూడా తోటలోయే. అసలు ఎంత బాగుంటుందో పల్లెటూరు life style, village life style మంచిగా అనిపిస్తుంది కదా. నిన్న ఆంటీ తెంపింది, ఈ కాస్త ఈ కొంచెం ఉన్నది. అట్లా నిమ్మకాయ చెట్టు ఫుల్ నిమ్మకాయలు ఉన్నాయి చెట్టు నిండా. మామిడికాయ చెట్టు, వేప చెట్టుకు ఆ ఉయ్యాల ఉయ్యాల భలే నచ్చిందబ్బా. ఇది అన్ని కూరగాయలు ఫ్రెష్గా మస్తు అసలు ఇట్లా ఇట్లా తెంపుకొని అట్లా కూర వండుకోవడం ఇదే కదా అసలు అసలైన లైఫ్ స్టైల్ ఇదే కదా మరి.
కూరలు
తోటలో తెంపుకొచ్చిన టమాటాలతో పచ్చడి.
నువ్వు చేస్తారా? లేకపోతే మన ఇంట్లో ఇక
ఏ తెచ్చిండు
నేనే పండుకున్నా నిన్నటి నుంచి ఉండే.
అన్నట.
అంతేనా?
ఎల్లిపాయలు వేసినావా అమ్మ?
వేసిన
పిల్లలు
తిన్నావా?
పచ్చడ పచ్చడ తీస్తుంది, రోటి పచ్చడ.
నిన్ను తిప్పలు పెడతారు కదా.
మనకు ఎవరు పెంచుకొని ఇంట్లో.
మరి ఏమన్నా టిఫిన్ చేసుకుంటారా? గారెలు గారెలు గిట్ట చేసుకుంటున్నా
అది
ఏ సంక్రాంతి వస్తూనే ఉండే.
సంక్రాంతి కొత్తరా దీనికే.
వస్తుందా? ఉన్నాయి.
టమాటా పచ్చడి రెడీయా?
రెడీ.
ఎంతైనా రోట్లో రుబ్బుకుంటే అది వేరే. ఇది మన మినపప్పు నన్ను నూరుతుందేమో అంటే రుబ్బురాయ
రుబ్బుడు రుబ్బురా రుబ్బుకునేది.
లాంటికేసి కొంచెం.
కొంచెం పెట్టే టేస్ట్.
కొంచెం కొంచెం పెట్టు, టేస్ట్ చూస్తుంది అంతే. తీసుకో దాంటికి.
ఇగో కొద్దిగా షుగర్ తక్కువ ఉంటుంది, బీపీ తక్కువ ఉంటుంది.
ఇక చూడండి ఆర్గానిక్ టమాటాలు ఇట్లుంటుంది. అసలు ఎంత జ్యూసీగా ఉన్నదో చూడండి. అసలు ఎట్లా ఎసరూరిందంటే నిజంగా టమాటా తోటల నుంచే టమాటాలు తెంపుకొచ్చి ఇట్లా కర్రీ చేసినాము. ఇంత ఇంత ఇట్లా జ్యూస్ మాత్రం అసలు నా చిన్నప్పుడు చూసిన. హైదరాబాద్లో అయితే అసలు కూర టేస్ట్ ఉండదు. కూర ఆ టమాటాలు వేయంగానే ఏమంటారు ఇట్లా ఊరదు అనమాట. బెండు బెండు ఉంటుంది కర్రీ. చూడండి ఎంత ఇట్లా ఎట్లుందో చూడండి, చూస్తేనే తెలుస్తుంది. ఇదేమో టమాటా పచ్చడి. అట్లా ఫ్రెష్ టమాటాస్తోని టమాటా కర్రీ పచ్చడి చేసినాం. ఇదనమాట. ధనియాలు పోతాను అని
వాళ్ళు పోసింది మొలిచిన వాళ్ళు మెంతులు మొలిచిన కానీ ధనియాలు మొలిచిన.
ఈ మెంతులే కదా ఇవి. అమ్మా
అది పండ్లు పండినాయి కాదు.
పండు పండిందా? ఇది
పండ్లు.
పండు పండిందా? ఓహో, ఓ గ్రేట్. అదమ్మా షార్ట్ వీడియో తీస్తా. ఇది చూడు పండు.
ఈ పువ్వు తీయొద్దు, పువ్వుతోటే కాయ పెరుక్కుంటూ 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 వస్తుంది. పువ్వు తీసి కట్టగానే ఆగిపోయి ఎమ్మటే మస్తు పెద్దగా
అక్కడ కూడా ఒక పండు ఉందంట చూడు.
చూపెట్టు.
అరటి గేలకి పండు, ఫ్రెష్ ఆర్గానిక్.
ఇటు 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 సైడ్ ఇటు చూపెట్టు. అది అలా చూపెట్టు.
తిప్పకది తెంపు అంతే. అక్కడ తెంపేసేయి ఇక.
తెంపు ఇక
ఇదా?
తెంపు
తెంపుతాను ఇస్తుంటుంది మీ అమ్మ.
తెంపు.
చిన్నది దాన్ని ఒక్కదాన్ని చూపెట్టు, అమ్మకు చూపెట్టు.
ఇక్కడ
ఇగో
అది వస్తుంది, అది కాసేది.
ఏది
ఇగో ఇది ఇంకొక చెట్టు ఇది.
ఇప్పుడు దీన్ని తీసేయాలి, దీన్ని తీసేయాలి, దీన్ని తీసేయాలి, దాన్ని తీసేయాలి, దాన్ని తీసేస్తే మళ్ళీ పిలకలు పెద్దగా పెరుగుతాయి.
ఇదే. ఆదివారం రోజు తెంపుకోపోదామని ఇక ఇట్నే పెట్టింది. ఆ రోజు గేలు వేసుకోపోతే ఇది ఉన్నది. రెండు అరటి పండ్లు వచ్చినాయి ఆర్గానిక్ టమాటాలు. సంక్రాంతి వెళ్ళినాక కొత్త అమ్మ ఇక ఆగో పిందెలు వేసినాయి చూడు. పూతకొచ్చి
కొత్తిమీర తీసిన, కొత్తిమీర
ఇదంతా కొత్తిమీర. గటు కూడా ఉండే కదమ్మా.
పాలకూరలు, బీర చెట్లు ఉన్నాయి అటు. పాల చెట్లు, అన్ని చెట్లు, బీర చెట్లు,
బీర చెట్లు. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు బా.
బీర చెట్లు అవ తీస్తావా? అటు పూత పూసిన అనే చెట్లు అటు
ఉప్పలమ్మ తల్లి పెట్టరాపో పండు పెట్టి మొక్కి తీయి.
పెట్టి తీనానా? ఆడ ముంగడ కింద పెట్టి మళ్ళీ
అది బీర చెట్లు, ఇవేమో పాలకూర సైడ్స్కి, ఇవేమో మెంతి మెంతి చెట్లు, ఇదేమో బీర, ఇవేమో కంది తోట. అంటే చిన్న కంది తోట అంటే జస్ట్ ఇక్కడి నుంచి అక్కడి వరకు. మెంతాకు, మెంతులు చూడండి. అదేమో సొరకాయనో బీరకాయనో. అది మెయిన్ రోడ్డు. వ్యూ చూడండి ఎంత బాగుందో. రేకులు వేస్తున్నారు ఈరోజు, అదే సౌండ్ అనమాట. ఈరోజు రెండు అరటి పళ్ళు వచ్చేసాయి. వచ్చి టమాటాలు మేము సంక్రాంతికి వచ్చేసరికి అయితాయో చూడాలి. ఒక్క రోజన్నా అరటి ఆకులో తిందామని చూస్తుంటే అసలు అయితేనే లేదు. ఈరోజు అన్న తెంపుకోవాలి అరటి ఆకు. Thank you. మేము ఇక్కడ మంచిగా యాప చెట్టు కింద కూర్చున్నాం. వ్యూ చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఆ వేప చెట్టు కింద మంచంలో పడుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం nature ని.
అవునా?
చోటు చోటమ్మా, ఏ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా
ఇక్కడ ఎండ పెడదాం, ఇక్కడ ఎండ పెట్టలేదు.
వ్యూ బాగుంది కదా అని ఇట్లా తీస్తున్నా. చూడండి ఎంత బాగుందో
ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
వేప చెట్టు.
ఇలాంటి చెట్టు ఆడ పోసేసుకుంటారు.
అమ్మ.
ఉన్నాయి.
ఇట్లా పడుకున్నాం అన్నట్టు వేప చెట్టు కింద.